వన్ వెరీ గుడ్ మార్నింగ్ టు వన్ అండ్ ఆల్ వెల్కమ్ బ్యాక్ టు విజితా రాజ్ కుమార్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు వీడియోలో మనము ల్యాబ్ టెక్నీషియన్ గ్రేటు ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి క్లినికల్ బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్ నుండి యూనిట్ త్రీ బయోకెమిస్ట్రీ అనే దాని నుండి టాపిక్స్ కెమిస్ట్రీ అండ్ రియాక్షన్స్ ఆఫ్ గ్లూకోజ్ నుంచి కొన్ని ఎంసిక్యూస్ మనం చూద్దాం విచ్ ఫార్మ్ ఆఫ్ గ్లూకోజ్ ఇస్ మోస్ట్ కామన్లీ ఫౌండ్ ఇన్ నేచర్ కాబట్టి గ్లూకోజ్ అనేది ఎక్కువగా ఏ ఫామ్లో కనిపిస్తుంది నేచర్లో సో ఆప్షన్ బి బీ గ్లూకోజ్ నెక్స్ట్ వన్ ఇస్ ఇన్ ద బెనెడిక్ టెస్ట్ విచ్ సబ్స్టాన్స్ ఇస్ రిడ్యూస్డ్ బై ది గ్లూకోజ్ ఓకే బెనెడిక్ టెస్ట్లో కింద ఇచ్చిన దాంట్లో ఏ సబ్స్టాన్స్ అనేది తగ్గిపోతుంది గ్లూకోజ్ ద్వారా ఓకే ఆప్షన్ వన్ కాపర్ టూ సల్ఫేర్ నెక్స్ట్ కమెంట్ ద ఓపెన్ చైన్ ఫామ్ ఆఫ్ గ్లూకోజ్ హ్యాస్ హౌ మెనీ కార్బన్ ఆటమ్స్ ఓకే ఓపెన్ చైన్ ఓకే ఫామ్లో ఉన్న గ్లూకోజ్ అని గ్లూకోజ్ దానికి ఎన్ని కార్బన్ ఆటమ్స్ ఉంటాయి ఆప్షన్ త్రీ సిక్స్ నెక్స్ట్ విచ్ రియేజెంట్ ఈజ్ యూజ్ ఇన్ దమ్ ఫెయిలింగ్స్ టెస్ట్ ఫైవ్ గ్లూకోజ్ కింద ఇచ్చిన దాంట్లో ఫెయిలింగ్స్ టెస్ట్ కోసం అంటే ఫెయిలింగ్స్ టెస్ట్ని గ్లూకోజ్ ఫెయిలింగ్స్ టెస్ట్ని గ్లూకోజ్ కన్ఫర్మేషన్ కోసం చేయడానికి ఎలాంటి రియేజెంట్ని యూజ్ చేస్తారు ఓకే ఆప్షన్ టు సోడియం హైడ్రాక్సైడ్ నెక్స్ట్ వన్ ఈజా విచ్ రియాక్షన్ ఇన్వాల్వ్ ద ఫార్మేషన్ ఆఫ్ ది గ్లైకోసిడిక్ బౌండ్ ఇన్ గ్లూకోజ్ కాబట్టి ఇక్కడ ఏ రియాక్షన్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది ఓకే ఫార్మేషన్ ఆఫ్ ది గ్లైకోసిడిక్ బౌండ్ అంటే గ్లూకోజ్లో గ్లైకోసిడిక్ బౌండ్ అనేది ఫామ్ అయినప్పుడు ఎలాంటి రియాక్షన్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది ఆప్షన్ టు ఓకే కండెన్సేషన్ ఓకే నెక్స్ట్ వన్ ఈజా విచ్ ఫార్మ్ ఆఫ్ గ్లూకోజ్ ఈజ్ ఇన్వాల్వ్ ఇన్ ద ఓకే మిలాడ్ రియాక్షన్ కాబట్టి ఎలా గ్లూకోజ్ అనేది ఏ ఫామ్లో ఇన్వాల్వ్ అవుతుంది ఓకే మెల్లాట్ రియాక్షన్లో ఓకే ఆప్షన్ ఫోర్ బీటా గ్లూకోజ్ నెక్స్ట్ ద ఇంజాయం హెచ్ఓకైని క్యాటలైజర్స్ ఓకే పాస్పులరైజేషన్ ఆఫ్ ది గ్లూకోజ్ టు ఫామ్ ఓకే ద ఎంజైమ్ అనేది ఓకే క్యాటలైజ్ అయినప్పుడు ఫా ఒకే పాస్పులజేషన్ ఆఫ్ ది గ్లూకోజ్ ఏ ఫామ్లోకి వస్తుంది ఒక ఆప్షన్ త్రీ గ్లూకోజ్ సిక్స్ పాస్పెట్ నెక్స్ట్ మనకు విచ్ టేస్ట్ డిఫరెంట్ షేడ్స్ బిట్వీన్ దే it okay aldoses and ketosis and including glucose option 4 okay cellulose of so test next one is the uh, what is the uh, okay anaerobic carbon in glucose option 1 c1 next which glucose transport protein is insulin dependent option 3 glue 4 నెక్స్ట్ విచ్ ఎంజైమ్ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ది కన్వర్టింగ్ గ్లూకోజ టు గ్లైకోనిక్ యాసిడ్ కాబట్టి కింద ఇచ్చిన దాంట్లో ఏం చేయది రెస్పాన్సిబుల్గా ఉంటుంది గ్లూకోజ్ నుంచి గ్లూకోనిక్ యాసిడ్ కన్వర్ట్ అవ్వడానికి ఓకే ఆప్షన్ వన్ ఓకే గ్లూకోజ్ ఆక్సిడేస్ నెక్స్ట్ ఇన్ విచ్ రియాక్షన్ డస్ గ్లూకోస్ యాక్ట్ ఎ రెడ్యూసింగ్ షుగర్ ఓకే ఓకే ఆప్షన్ వన్ ఆక్సిడేషన్ నెక్స్ట్ వాట్ ఈస్ ద ప్రోడక్ట్ ఆఫ్ గ్లూకోజ్ ఫర్మెంటేషన్ బై ఈస్ట్ ఓకే ఆప్షన్ టూ ఎథనాల్ కాబట్టి ఎథనాల్ అనే ప్రోడక్ట్ ద్వారా గ్లూకోజ్ అనేది ఈస్ట్ ద్వారా ఫర్మెంటేట్ అవుతుంది What type of bond forms between two glucose molecules in maltose? Okay, option 3, glycosidic bond. Next, which reagent is used in the glucose oxidase method for glucose estimation? Okay, option peroxidase. Next, okay, the mutation of the, mutual rotation, rotation of the glucose refers to the change between which two forms? Option 1, alpha and beta anomalous. Which derived glucose is essential for DNA and RNA synthesis? Option three. Ribose five phosphatease. The formation of the okay gluconic acid from glucose is an example of which reaction? Okay, option two. Okay, so ఎక్స్ప్లెనేషన్ లేదు నాకు కూడా టైం లేదు సో మీకు కూడా టైం లేదు సో మళ్ళీ దీనికి కూడా కామెంట్ అయితే పెట్టకండి ఎందుకంటే ఇందులో కొన్ని క్వశ్చన్స్ అయినా మీకు యూస్ఫుల్ అవుతున్న ఉద్దేశం కోసం ఫాస్ట్ ఫాస్ట్గా నా వర్క్ ఫినిష్ చేసుకొని నా కోసం సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తారు అన్న ఉద్దేశం కోసం ఈ వీడియోతో అప్లోడ్ చేశారు ఓకే ప్రతిదానికి ఓకే అన్నసి కామెంట్స్ అయితే పెట్టకండి మీకు టైం లేదు సో నాకు కూడా టైం లేదు నా టైం కంటే మీ టైం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఏం ఎక్స్పెక్ట్ చేయదు కొన్ని ట్రిక్స్ కొన్ని లాజిక్స్తో గుర్తు పెట్టుకోవాలి దాట్స్ ఇట్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఆల్ ది బెస్ట్